హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చేసింది AP లో కూటమి ప్రభుత్వం. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా 2 పథకాలను ప్రారంభించాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేసింది AP లో కూటమి ప్రభుత్వం. అయితే మరి అక్టోబర్ నెలలో 2 పథకాలను ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఇందులో ఒక పథకాన్ని ఆల్రెడీ ప్రారంభించడం కూడా జరిగిందనమాట. దీంతో పాటుగా కొత్త పెన్షన్లకి సంబంధించి మరి ఒక కీలకమైన అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగిందండి. కొత్త రేషన్ కార్డులు ఇక మీదట ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చే విధంగా మరి రూల్స్ అయితే మార్చడం అయితే జరిగిందనమాట. అంటే మీకు రేషన్ కార్డు అవసరం పడింది అనుకోండి, మీరు అప్లై చేసుకున్న వెంటనే 20 రోజుల్లోనే మీకు రేషన్ కార్డు అనేది అందే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ఎందుకు చేశారంటే కనుక మరి ప్రతి సంక్షేమ పథకానికి కూడా రేషన్ కార్డు అనేది మెయిన్ డాక్యుమెంట్గా ఉందన్నమాట. ఈ మెయిన్ డాక్యుమెంట్ లేకపోతే, రేషన్ కార్డు లేకపోతే సంక్షేమ పథకాలు కూడా అమలు అవ్వండి. మరి దీనివల్ల చాలామంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో మరి ఈ యొక్క రేషన్ కార్డుల విషయంలో ఈ యొక్క వెసులుబాటును అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారందరూ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. రేషన్ కార్డులో మీరు ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమంది సభ్యులు మరి పేర్లు అనేవి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా అని కరెక్ట్గా పడ్డాయో లేదో కూడా చెక్ చేసుకోవాలండి. అదేవిధంగా మీరు ఉంటున్నటువంటి అడ్రస్ కరెక్ట్గా ఉందా లేదా, మీ జిల్లా పేరు, మండలం పేరు, మీ యొక్క జిల్లా యొక్క పిన్ కోడ్, అదేవిధంగా మీ ఏరియా యొక్క పిన్ కోడ్, దీంతోపాటు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మరి మీ వయసు అనేది క్లారిటీగా కరెక్ట్గా పడిందో లేదో కూడా చెక్ చేసుకోవాలండి. మరి చాలామంది కొన్ని కొన్ని సంక్షేమ పథకాలకి ఏజ్తో కూడా లింకప్ చేశారు కాబట్టి ఏజ్ లేకపోతే కనుక మనకి ఈ యొక్క పెన్షన్స్ అనేవి కూడా రావన్నమాట. వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఏజ్ అనేది ఖచ్చితంగా 60 సంవత్సరాలు వచ్చి ఉండాలన్నమాట. చాలామందికి రేషన్ కార్డులో ఏజ్ తప్పుపడటం వల్ల చాలామంది యొక్క పెన్షన్కి దూరం అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఇప్పుడు రేషన్ కార్డులో కీలకమైన మార్పులు తీసుకొచ్చింది కాబట్టి AP లో కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా రేషన్ కార్డులు అందుకున్న వారందరూ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఒకసారి మీ రేషన్ కార్డులు చెక్ చేసుకోండి. రేషన్ కార్డుల్లో ఉన్న తప్పులను సరిచేసుకునే అవకాశాన్ని మనకి అక్టోబర్ 31 వరకు కూడా గవర్నమెంట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే అక్టోబర్ 31 లోపు మీ యొక్క తప్పులు ఏమైనా సవరించుకోవాలనుకుంటే కనుక ఎలాంటి రుసుము లేకుండా సవరించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు అక్టోబర్ 31 దాటిన తర్వాత అయితే కొంచెం నామమాత్రం రుసుము అయితే చెల్లించి చేయించుకోవాల్సి వస్తుందన్నమాట. దీంతో పాటుగా మరి రెండు శుభవార్తలు ఏంటని చూసుకుంటే ఆల్రెడీ మనకి వాహన్ మిత్ర పథకం ద్వారా మరి డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయలు జమ చేసింది AP లో కూటమి ప్రభుత్వం. మరి మనకి అక్టోబర్ 4వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి. చాలామంది డ్రైవర్లకు కూడా అమలయ్యింది. మరి ఈ డ్రైవర్లకి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఆ వెబ్సైట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు, మీకు రేషన్ వచ్చిన వారికి సరే సరే, ఒకవేళ ఎవరికైనా రాకపోతే ఎక్కడ మిస్టేక్ జరిగిందని తెలుసుకోవచ్చు. దేనికైనా కానీ డబ్బులు మీకు అన్ని రకాల అర్హతలు ఉండి అకౌంట్లో పడకపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏమై ఉంటాయని మనం ఒకసారి చూసుకుంటే కనుక మరి కేవైసీలు కంప్లీట్ చేయకుండా, ఈకేవైసీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోకుండా, బ్యాంక్ అకౌంట్లు అనేవి సరిగా ఇవ్వకుండా ఉండటం వల్ల చాలామందికి ఇలాంటి మిస్టేక్స్ అయితే రావడం అయితే జరిగిందండి. కాబట్టి మరి అలాంటి మిస్టేక్స్ ఇక మీదట కూడా జరగకుండా ఉండాలంటే కనుక ప్రభుత్వం పథకాలని అమలు చేస్తుంది కాబట్టి ప్రతిదీ కూడా మన వెరిఫికేషన్ అనేది చేసుకొని సిద్ధంగా ఉండాలి. ఇక మనకి అక్టోబర్ 18వ తేదీన అన్నదాత సుఖీభావతో పాటుగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అంటే మనకి అక్టోబర్ 20వ తారీఖున దీపావళి పండుగ అండి. దానికన్నా దీపావళి పండుగ కన్నా 2 రోజుల ముందుగానే అక్టోబర్ 18వ తేదీన ఈ యొక్క 2 పథకాలు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి 21వ నిధులను విడుదల చేయడానికి ముహూర్తం కూడా ఖరారు చేసిందండి. అక్టోబర్ 18వ తారీఖున 21వ విడుదల నిధులు అనేవి విడుదల చేయబోతుంది. అదే రోజున కూటమి ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు 5,000 రిలీజ్ చేస్తుందండి. అంటే అన్నదాత సుఖీభవ ద్వారా 5,000, పీఎం కిసాన్ ద్వారా 2,000, మొత్తంగా రైతన్నలకి 7,000 రూపాయల వరకు అకౌంట్లో జమ అవుతున్నాయి. ఇక మరి మనకి రెండో శుభవార్త ఏంటి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా అక్టోబర్ 18వ తారీఖున ప్రారంభించాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఖరారు చేసిందండి. ఇప్పటికే క్యాబినెట్లో సమావేశాలు జరిపి మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారుల్ని ఆదేశించడం అయితే జరిగిందనమాట. త్వరితగతిన ఈ యొక్క పథకాలు ప్రారంభించాలని చెప్పి దీనికి సంబంధించిన విధి విధానాలు అర్హతలు కూడా ఫైనలైజ్ చేసి అర్హుల లిస్ట్ అనేది ఫైనల్ చేయమని చెప్పేసి అధికారులకి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క మీరు ఆడబిడ్డ నిధికి అప్లై చేసుకోవాలనుకుంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. చాలామంది వరకు రేషన్ కార్డులు తీసుకున్నారండి. ఇంకా ఎవరైనా కనుక రేషన్ కార్డులకి మీకు రాకుండా ఉంటే కనుక ఈ లోపుగానే మీరు రేషన్ కార్డులు అనేవి తీసుకుని మీ యొక్క రేషన్ కార్డులకి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. కేవైసీ ఏ విధంగా కంప్లీట్ చేయాలి అంటే కనుక మీరు మీ రేషన్ దుకాణాల వద్దకు వెళ్తే కనుక వేలిముద్రల ఆధారంగా బయోమెట్రిక్ విధానంలో మీకు యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఆధార్ కార్డు కూడా కేవైసీ కంప్లీట్ చేయాలండి. అదేవిధంగా ఈ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా మీరు బ్యాంకు ఖాతాకి లింక్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాకి లింక్ చేసిన తర్వాత బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఇదివరకే ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుని ఉంటే కనుక ఆ ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మరి రెండు ముఖ్యమైన పథకాలు అర్హులకి రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో ఏం చెప్పారంటే, అర్హత కలిగిన ఏ ఒక్కరు కూడా పథకాలు అనేవి మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్న ప్రతి పేదవాని వద్దకు ఈ పథకాలు అనేవి చేరాలి అని చెప్పి ఆయన మరొకసారి అధికారులకి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. మరి అర్హత ఉండి కూడా ఏ ఒక్కరు కూడా పథకాలు కోల్పోకూడదు అని చెప్పారండి. అదేవిధంగా అర్హత లేకుండా ఏ ఒక్కరు కూడా పథకాలు పొందకూడదు అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ పథకాలు అమలు చేసే ప్రక్రియలో కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చండి. అన్ని రకాల అర్హతలు ఉండి పూర్తిగా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారికి మాత్రమే ఈ యొక్క పథకాలు రావాలని, పథకాలు ఎక్కడ దుర్వినియోగం కాకుండా చూసుకోవాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా అందుకని తీసుకొచ్చారండి. అంటే నిజమైన అర్హులను గుర్తించే పనిలోనే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది తీసుకొచ్చారన్నమాట. పేదలు, బడుగు, బలహీన వర్గాల ఆ కేటగిరీలకి సంబంధించినటువంటి ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా మరి సుఖంగా వారు జీవించే విధంగా యొక్క సంక్షేమ పథకాలను రూపొందించామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అందుకని ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది తీసుకొచ్చింది AP లో కూటమి ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వంలో కూడా ఉందండి, ఇప్పుడు అదే విధానాన్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక 6 ముఖ్యమైన పథకాలను సూపర్ 6 పథకాల పేరుతో తీసుకురావడం అయితే జరిగిందండి. ఏ విధంగా అయితే సూపర్ 6 పథకాలను తీసుకొచ్చారో అదేవిధంగా పథకాల అమలుపైన కూడా దృష్టి పెట్టింది AP లో కూటమి ప్రభుత్వం. ప్రజల పరిపాలనే ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, మరి ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కానీ ప్రజలకి ఎక్కడా ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో అడుగులు వేస్తుందండి. అదేవిధంగా పలు రకాల పథకాలను ప్రజల కోసం తీసుకువచ్చి పలు రకాల పథకాలను ప్రజలకు అమలు చేయడం కూడా జరిగింది. దీనిలో ముఖ్యంగా కనుక చూసుకుంటే యొక్క పథకాలకు సంబంధించి మహిళలకు పెద్ద పీట వేయడం అయితే జరిగిందండి. అంటే ఆడవాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటే వాటి కుటుంబాలు బాగుంటాయి, కుటుంబం బాగుంటాయి. ఆ మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటే పిల్లల చదువుకు కానీ దేనికైనా ఇబ్బంది లేకుండా ఉంటే కనుక కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటాయి రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతో AP లో కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తూ వెళ్తుందండి. మరి అందుకనే ఒక విధంగా మనం చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం కానివ్వండి, ఫ్రీ బస్ పథకం కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళల కోసం తీసుకొచ్చారండి. ఈ పథకాలతో పాటుగా డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా రుణాలు ఇవ్వటము, మరి పావల వడ్డీ రుణాలు ఇవ్వటము, కొన్ని రుణాలు లేకుండా కూడా వడ్డీలు లేకుండా కూడా రుణాలు ఇవ్వటం కూడా తీసుకొస్తుంది. డ్వాక్రా మహిళలను కూడా అన్ని విధాలుగా ఆదుకుంటుంది AP లో కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం అందించేటటువంటి ఈ సంక్షేమ పథకాలు కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు తీసుకోవాలి. మరి అర్హత ఉన్న వారందరూ కూడా వీటిని వినియోగించుకుని మరి మీరు ఆర్థికంగా ముందుకు సాగాలి. ప్రభుత్వం ఈ విధంగా సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు ఇవ్వటం ద్వారా మహిళలు సొంతంగా వ్యాపారాలు చేసుకోవడానికి, సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకోవడానికి, వాళ్ళ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడతాయండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు అంటే కనుక చిన్న అమౌంట్ కాదనమాట. ఈ డబ్బుల ద్వారా ఏదైనా చిన్న చితకా వ్యాపారాలు మీరు ఇంట్లోనే స్టార్ట్ చేసి ఆ విధంగా కూడా మీరు ఆర్థికంగా బలంగా ఉండేందుకు చాలా మీకు ఉపయోగపడుతుంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. అదేవిధంగా సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున మీరు చూసుకుంటే నెలకి 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000. అదేవిధంగా 5 ఏళ్ల కూటమి పరిపాలన దగ్గర దగ్గరగా మీకు 80,000 రూపాయల వరకు రావడం అయితే జరుగుతుంది. మీరు ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించి కూడా చక్కగా మీరు జీవితంలో వృద్ధిలోకి రావచ్చన్న ఉద్దేశంతో ఈ పథకాలను అయితే తీసుకొస్తుందని AP లో కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాలు అనేవి కూడా వినియోగించుకోండి. మరి పథకాలన్నీ కూడా మనకి రావాలి, మనకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయి, మాకు రావాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా కొన్ని వెరిఫికేషన్స్ అనేవి చేసుకోవాలన్నమాట. 6 స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యంగా మనం చూసుకుంటే గడిచిన సంవత్సర కాలంలో 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు అనేది తక్కువ ఉండాలి. 300 యూనిట్లు అంటే డబ్బుల రూపంలో చూసుకుంటే దాదాపుగా 1,500 రూపాయలు అన్నమాట. 1,500 రూపాయల కన్నా తక్కువ కరెంటు బిల్లు ఎవరికి వస్తుందో వారు ఈ యొక్క పథకానికి అర్హులు. అదేవిధంగా మీకు 4 వీలర్ కారు అనేది ప్రైవేటుగా మీరు కలిగి ఉన్నా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా, దీంతో పాటుగా మరి మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉన్నా కానీ రాదండి, అర్హులు కాదనమాట. అదేవిధంగా మీ ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో నెలకి 12,000, అదే గ్రామీణ ప్రాంతాల్లో మీరు నివసిస్తూ ఉంటే కనుక 10,000కు మించి ఉండకూడదనమాట. అదేవిధంగా మీరు నివసిస్తున్న ఇల్లు కూడా పట్టణ ప్రాంతాల్లో 1,200 చదరపు అడుగులు, అదేవిధంగా పల్లె ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగులు మించి అయితే ఉండకూడదనమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా గమనించండి. అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా నమోదై ఉండాలండి. మరి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తులే మీ ఇంటి వద్దకు వచ్చి గతంలో house holding mapping, geo tagging అంతా చేయడం అయితే జరిగింది.
మరి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఎవరైతే నమోదై ఉన్నారో ఆ డేటా ప్రకారమే ఇక్కడ అర్హుల్ని ఎంపిక చేసే విధానం కూడా తీసుకొచ్చింది AP లో కూటమి ప్రభుత్వం. కాబట్టి మనం కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. లిస్ట్ కూడా మనకి ఫైనలైజ్ అయ్యి 18వ తారీఖు లోపుగానే సచివాలయాల వద్దకు వస్తుందన్నమాట. కాబట్టి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీకు వెంటనే తెలుస్తాయి అనమాట. ఒకవేళ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదే లేకపోతే మీరు మళ్ళీ వెంటనే దాన్ని సరి చేసుకుని నమోదు అవడానికైతే ఉపయోగకరంగా ఉంటుందండి. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కేవైసీ చేసుకోవటం, ఆధార్ కార్డులకి ఈకేవైసీ చేసుకోవటం, మరి బ్యాంక్ అకౌంటు మరి వాడుకలో ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా వాడుకలో ఉండాలన్నమాట. ఇవన్నీ వెరిఫికేషన్స్ అన్నీ మీరు చేసుకుని సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా మరి ఈ అక్టోబర్ నెలలోనే కొత్త పెన్షనర్స్ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించి ఇంకా విధి విధానాలు కూడా దీనికి సంబంధించినటువంటి కొత్తగా అప్డేట్స్ అనేవి త్వరలో రాబోతున్నాయండి. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి ఎలాంటి వారికి ముందుగా ఈ యొక్క కొత్త పెన్షన్స్ ఇస్తారు, మరి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు, దానికి సంబంధించి కూడా మరి మంత్రివర్గంలో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. క్యాబినెట్లో మీటింగులు జరుగుతున్నాయన్నమాట. ఈ మీటింగుల్లో దీనిపైన చర్చించి కొత్త విధి విధానాలు, కొత్తగా అర్హుల ఎంపిక, వీటన్నిటి గురించి కూడా మనకి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. నేను మీకు గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.